కుటుంబ వ్యవస్థ సందర్భాలు, కొన్ని సందర్భాలు ఏమనిపిస్తుంది అంటే, ఇక నేను ఇది చేయను, నా లిమిటు
దాటిపోయింది.
ఇక ఇక్కడితో నేను ఆఫ్ చేస్తా, నేను ఇట్లుంటేనే వాళ్ళకు తెలిసి వస్తుంది, నేను ఇంతే చేస్తే నన్ను వాళ్ళు ఒక అడ్వాంటేజ్గా, లేకపోతే నేను చులకనైపోతున్నాను, నన్ను ఎవరు పట్టించుకునేటువంటి వారు లేరు, ఇక నేను తక్కువ అయ్యేటువంటి ఛాన్స్ నేను తీసుకొని. కానీ ఆ సందర్భంలో కూడా, అలాంటి టైంలో కూడా నువ్వు వారిని ప్రేమించగలగాలి అంటే నువ్వు దేవుని యొక్క ప్రేమ చేత బలవంతము.
నింపబడాలి, చేయబడాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా. ఆమేన్.
ప్రత్యేకంగా మ్యారేజ్ లైఫ్లో కానీ, లేకపోతే పరిచర్య జీవితంలో కానీ, దేవుని యొక్క ప్రేమ చేత మనం ఒకవేళ ఒక విషయాన్ని చేసేటువంటి వారముగా ఉంటే, ఆ వ్యక్తి గుర్తించినా గుర్తించకపోయినా దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఎవరిస్తారట?
దేవుడే ఇస్తాడు.
దేవుడిస్తాడట. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3:23లో ఒక మాట ఉంటుంది. ఏంటిదంటే, మనం ఏది చేసినా కానీ దేవుని నిమిత్తమే, దేవుని కొరకే చేయాలి.
అది ప్రేమ చేయాలి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి చదవండి అమ్మ.
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని
ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదును గనుక.
ఎరుగుదును. గనుక మీరేమి చేసినను
ఇప్పుడు ఏంటంటే, మనం ఏది చేసినా
అది మనుషుల నిమిత్తము కాక
అది ఎవరి కోసం చేయట్లేదు, మనము
మనుషుల నిమిత్తం కాక.
మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
హల్లెలూయా. నువ్వు మనస్ఫూర్తిగా ఎప్పుడు చేయగలుగుతావంటే ప్రభువు కోసం చేస్తున్నా, ప్రభువు ప్రేమతో దాన్ని.
ఆమేన్. చేయాలి.
హల్లెలూయా. మీరు వంట వండేటప్పుడైనా దేవుని ప్రేమ చేత నింపబడి దేవుని కొరకు దాన్ని చేసేటువంటి బాధ్యతతో మీరు దాన్ని చేస్తే మీరు ఎవరిని మహిమపరుస్తున్నారు?
దేవుని మహిమపరుచు.
హల్లెలూయా, హల్లెలూయా. అదేంటి అయ్యగారు వంటకి దేవుని ప్రేమకి ఏంటిదనంటే నేను చెప్పట్లేదు. ఏమున్నది అక్కడ?
ఏమి చేసినను.
ఏమి చేసినా.
ఏది చేసినా ఒక ఆత్మీయుడు రక్షించబడినటువంటి వాడు ఏది చేసినా, ఇల్లు ఉడిచినా, ఒకళ్ళకు సహాయం చేసినా అన్న ఎట్లా చేయాలి? దేవుని ప్రేమ చేత నింపబడినటువంటి వాడుగా, దేవుని కొరకు చేస్తున్నటువంటి వాడుగా చేస్తే, దేవుని ప్రేమ చేత బలవంతము చేయబడినటువంటి వ్యక్తిగా అతడు చేస్తే.